గణపతి యొక్క కళ్యాణాలు చేద్దామని చెప్పి సంకల్పం జరిగింది. మీరు పందిర్లు మీ అపార్ట్మెంట్లో కావచ్చు, మీ కాలనీల్లో కావచ్చు, ఎక్కడికైనా పర్వాలేదు. సాయంకాలం పూట 7 గంటలకి గణపతి విగ్రహాలు ఈ ఉత్సవమూర్తుల్ని తీసుకువచ్చి మేమే ఇక్కడ కళ్యాణం చేస్తాం. కాబట్టి ఈ కళ్యాణానికి దేవాలయానికి 30,000 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఈ కళ్యాణానికి విగ్రహాలకి, పూలకి, పంతులు గారి దక్షిణ కలిపి 30,000 రూపాయలు. మిగతా ఏర్పాట్లు అంటే సన్నామేళం కావచ్చు, లేకపోతే ప్రసాదాలు, అన్న సమారాధన కార్యక్రమాలు అన్నీ మీరే చూసుకోవాల్సి ఉంటుంది. ఈ రకంగా ఎవరైనా మీ గణపతి పందిరిలో చేద్దాం కళ్యాణం అనుకుంటే ఈ నవరాత్రులు 9 రోజుల్లో కూడా మీరు చెప్పవచ్చు. ఏ రోజు చెప్తే ఆ రోజు వచ్చి చేస్తాం. కాకపోతే ముందుగా చెప్పండి, ఎందుకంటే ఒకే రోజు 2 కళ్యాణాలు చేయడం కుదరదు కాబట్టి రోజుకు ఒక కళ్యాణమే ఉంటుంది. ఆల్రెడీ 3వ తారీఖు, 4వ తారీఖు ఈ 2 రోజులు కూడా బుక్ అయ్యాయి. ముందు 27 నుంచి 2వ తారీఖు వరకు ఖాళీ ఉంది. కాబట్టి ఈ 7 రోజుల్లో మీకు ఎప్పుడైనా కావాలి అనుకుంటే కళ్యాణం చేస్తాం మేమే తీసుకువచ్చి. భక్తులు గమనించండి, మీ యొక్క అపార్ట్మెంట్స్లో కానీ మీతో మాట్లాడుకుని, మీ వాళ్ళతో మాట్లాడుకుని ముందుగా చెప్పి మీరు స్లాట్ బుక్ చేసుకుంటే సరిపోతుంది. తదంగా సూత్రధారణ సమయే యోత్రమాంగళ్య గౌరీ పూజాం కరిష్యే. ఓం గౌరీ.